Hi, welcome to Mahi Media. New Year సందర్భంగా తెలంగాణ ఎక్సైజ్ శాఖకు పెద్ద ఎత్తున ఆదాయం వచ్చింది. ఆ, మూడు రోజుల్లో కలిపి, అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఈ మూడు రోజుల్లో కలిపి దాదాపుగా ఒక పదమూడు వందల యాభై కోట్ల పైచిలకు ఆదాయం వచ్చినట్టుగా ఆ, ఎక్సైజ్ శాఖ గణాంకాలు చెప్తున్నాయంటే ఇక మన మందుబాబులు ఏ రేంజ్లో మద్యాన్ని సేవించారో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవైపు పోలీసులు మద్యం సేవించవద్దు, సేవించి వాహనాలు నడపొద్దు అని చెప్తున్నప్పటికి కూడా ఆ, ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి ఏదైతే drunk and drive టెస్టుల్లో దాదాపు ఒక రెండు వేల ఏడు వందల పైచిలకు ఆ, వాహనదారులు మద్యం తాగి వాహనాలు నడుపుతున్నట్టుగా ఆ, పోలీసు లెక్కల్లో తెలిసాయి. సో మొత్తంగా ఈ మూడు కమిషనరేట్ పరిధిలో, అయితే హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ, ఈ మూడు స- కమిషనరేట్ పరిధిలో కలిపి దాదాపు ఒక ఇరవై ఏడు వందల మందిని పోలీసులు పట్టుకున్నారు. సో ఆ అత్యధికంగా ఈ మూడు కమిషనరేట్లలో హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే దాదాపు పదకొండు వందల ఎనభై మూడు ఆ, మందిని పట్టుకున్నట్టుగా ఆ, ఆ, పోలీసులు వెల్లడించారు. సో మొత్తంగా పోలీసులు ఎంత మొత్తుకున్నప్పటికీ, తాగొద్దు, తాగి డ్రైవ్ చేయొద్దు అని చెప్తున్నప్పటికీ కూడా ఇక మన వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. సో మీరేంది మాకు చెప్పేది అన్న రీతిలో దూసుకుపోయారు. సో చాలామంది, దాదాపు ఒక రెండు వేల ఏడు వందల మంది పోలీసులకు దొరికారు. సో వారందరూ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఫైన్లు కట్టడమా, లేకపోతే ఆ, జరిమానాలు జరిమానాలు విధిస్తారా, లేదంటే కొన్నిసార్లు జైలు శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక పక్క అంటే ఇక్కడ గవర్నమెంట్కు ఆ, ఆలోచిస్తే రెండు రకాలుగా ఆదాయం వస్తుంది. ఇటు ఈ జరిమానాల ద్వారా ఆదాయం వస్తుంది, అటు మద్యం సేవించడం ద్వారా, రెండు విధాలు కూడా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది.